హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈ వీడియోస్ చేయలేదు ఎందుకంటే ఆయనకు ఉన్నట్లుండి సీరియస్ అయ్యి ఆయన మంచం మీదే ఉన్నాడు, ఆయనకు సీరియస్ అయ్యి చనిపోయాడు. కాబట్టి అదే నేను పిల్లల ద్వారా తెలిపినాను, చనిపోయినాడా అని మీరు తెలుసుకుంటారని చాలామంది చెప్పారు. అమ్మ బాధపడద్దని. బాధపడలేదండి, ఎందుకంటే ఆయన ఆ మంచం మీద చూసే రోజు చాలా బాధపడేదాన్ని. ఆయన వెళ్ళిపోవడమే ఒక ఇది, ఎందుకంటే ఆయన బాధ మనం చూడలేమండి. ఎంత మనం చూసినా ఆయన అలా అంత మంచి పులి మాదిరి బతికి అలా మంచం మీద ఉన్నాడంటే మనిషికి బాధ అనిపిస్తుంది. కానీ మాకు దేవుడు అన్యాయం చేశాడు, బాధపడలేదండి. ఎందుకంటే నేను బాధపడకూడదు, ఎందుకంటే దేవి చిన్న వయసుకే పసుపు కుంకాలు పోగొట్టుకుంది కదా, తన ముందర నేనెంతండి. ఏమంటే ఒక విషయము, ఇంటికి మగవాళ్ళు ఉండాలండి. అది తాగుబోతో తిరుగుబోతో ఎలాంటి వాడన్నా కానిలేండి, ఇంట్లో మగాడు ఉండాలి. ఎందుకంటే మన వైపు ఎవరైనా చూడాలంటే భయపడతారనమాట. ఇప్పుడు కాలం పిల్లలకి మెట్టలు అవి తీవర తీరండి, ఎందుకంటే ఆ మెట్టలు మనకు సేఫ్టీ అనమాట. మెట్టలు ఉన్నాయంటే అయ్యో ఇంట్లో భర్త ఉన్నాడేమో అనుకుంటారు. చిన్న వయసుకి భర్త చనిపోతే మెట్టలు పెట్టాలా, కానీ మా దేవికి మా ఇంట్లో లేదు కాబట్టి మేము పెట్టలేదు. చాలామంది ఇప్పుడు పెడుతూ ఉంటారు. అమ్మ వాళ్ళు ఈడ ఇక్కడే కాబట్టి నాకు పసుపు కుంకుమ రోజు పూసి ఇలా పూలు పెట్టిపోతూ ఉంటారు. ఎందుకో ఈరోజు లాస్ట్ రోజు కదా, రేపు దినాలు పదకొండో రోజు అమావాస్య వచ్చిందని చేయలేదు, రేపు చేస్తున్నారు. కాబట్టి అమ్మ వాళ్ళు నాకు ఇలా అలంకరించిపోతూ ఉంటారు రోజు. ఎందుకో ఈరోజు లాస్ట్ రోజు కదా, మీతో మాట్లాడాలనిపించింది కాబట్టి మాట్లాడుతున్నాను. ఎలాంటి వాడన్నా కానీ ఉండాలండి ఒక మనిషి, భర్త ఉండాల. ఎవరే కానీ ఈ కాలం భర్త అంటే విలువ లేకోకుండా చూస్తూ ఉంటారు. లేదండి, వాళ్ళకు ఒక విలువ ఇవ్వాల మనము. వాళ్ళు ఎక్కడన్నా తిరగనిలేండి, ఎక్కడ పోరు, మన దగ్గరికే వస్తారు, మనం లేని వాళ్ళు ఉండలేరు. కాబట్టి భర్త అనేవానికి విలువలు ఇవ్వండి. ఏం లేమ్మా పసుపు కుంకాలు అనుకోవచ్చు, ఇవి దూరం అయ్యేటప్పుడు అయ్యే బాధ నేనేం చెప్పలేను. మనం ఇంకెక్కడ పోలేము, రాలేము, ఎవరు చూసినా మనల్ని ఏమిట్లేకి మనము ఇంకా ఇప్పుడు వెళ్ళలేము అనమాట. మేము ఇద్దరు ఉన్నాము, ఇద్దరు అలాగే అయ్యాము కాబట్టి ఆ బాధ మాకు తెలుస్తుంది. అది మీ మీరు అనుకోవచ్చు ఏ ఏముందిలే అని, కాదు, ఇది చాలా ఇదనమాట. ఇద్దరు ఆడపిల్లలు వేసుకొని ఉండాలంటే మా ఇద్దరు ఆడవాళ్ళము ఎంత ఇబ్బంది పడతామో మీకు తెలియదు. ఆ ఇబ్బందులు మాకు వస్తాయి కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. ఎలాంటి వాడైనా కానీ ఒక మగవాడు ఉండాలి ఇంట్లో. మనం బతకచ్చండి, ఆ బతుకు బతికేనా, డబ్బు సంపాదించవచ్చు, అది డబ్బు ఒకటే కాదండి, ఒక మగవాడు ఇంట్లో ఉండాల. అది ప్రతి ఒక్క ఆడపిల్లలు మీరు తెలుసుకోవాల్సిన విషయం. మనం ఎంత హ్యాపీగా ఉన్నా మనకంటూ మనకు సెక్యూరిటీ ఉండాల. అంటే సెక్యూరిటీ అంటే మగవాళ్ళు ఏమి అపార్థంగా అర్థం చేసుకోవద్దు నాన్న, ఎందుకంటే మీ మగవాడు అంటే ఆడవాళ్ళకి కవచంతో సమానం కాబట్టి అది చెప్తున్నాను నేను.
ఆడపిల్లలు భర్తకి ఓ మర్యాద, గౌరవము, ప్రేమతో మీరు చూసుకోండి, అది చెప్తున్నాను. అందుకే ఇది లాస్ట్ దినమని నేను మీతో పంచుకోవాలని ఇలా రెడీ వచ్చాను. ఇంకా అత్త మీకు ఇలా కనిపించదు అనమాట ఇంకెప్పుడు, అంటే కనిపించదంటే కనిపిస్తాను, ఇలా పువ్వులు అన్నీ పెట్టుకొని కనిపించదు కదా. లాస్ట్లో మీతో ఎందుకో మాట్లాడాలనిపించింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను. అందరూ నన్ను బాధపడద్దమ్మా అన్నారు. నేను బాధపడలేదండి, ఎందుకంటే నా కోడలు అంత చిన్న వయసుకే భర్త చనిపోయాడు. నా చెల్లెలు ఉంది, నా చెల్లెలు ఇంకా ఆరేళ్ళకే చనిపోయాడు. అలా పిల్లని ఎంతో ఇబ్బంది పడి మా చెల్లెలు సాకింది. అలా ప్రతి ఆడపిల్లలు ఏదైనా భర్త చనిపోయిన ధైర్యంగా ఉంటూ పెద్ద మగవాడలా ఉండాల. నేను పెద్ద మగవాడలానే ఉంటానండి. మనకి ఎత్తుకుపోవడం అనమాట, మమ్మల్ని మనం చూస్తే భయపడతాడు అన్నమాట. మనకి ఇన్ని సమస్యలు పెట్టాడు, ఆ సమస్యలు ఈదుకుంటారా అమ్మా అని. మనం బ్రతుకు బండి మనం నిలిపేయట్లేదు. వాళ్ళేమో హ్యాపీగా రాజేషు ఆయన ఇద్దరు వెళ్ళిపోయారు. మనకు బ్రతుకు బండి మనం నడిపించాలి కాబట్టి మళ్ళీ మీకు శుక్రవారం కానీ శనివారం నేను వీడియోలో కనిపిస్తాను. మీరు ఏమనుకోవద్దండి అమ్మా, ఇప్పుడు మీకు అవసరమా అనొచ్చు, నాకు అవసరం, చాలా అవసరము. నేను వీడియోస్ చేయడం అంటే నాకు ఏదైనా చిన్న అవకాశం రావాలని నేను చేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు నన్ను ఇప్పుడే ఈ భర్త చనిపోయినాడు ఇప్పుడే అవసరమా అమ్మ అనద్దండి. అయినా నాకు ఈ పదకొండు రోజులు ఈ ఇంట్లో ఉంటే సెంట్రల్ జైలు వేసినట్టుంది నాకు, అలా జైల్లో ఉన్నట్లుంది. కాబట్టి రేపు నాకు మళ్ళా రేపు విడుదల అవుతుంది కాబట్టి నీకు మొన్నటువంటి వీడియోలు వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. ఎవరు మీరు బ్యాడ్గా కామెంట్స్ పెట్టద్దండి. అమ్మ అప్పుడే వచ్చారా అప్పుడే చేయొచ్చా అని అన అనద్దండి. చేస్తూ ఉంటాను ఆయన. నాకు ఎందుకంటే ఇంకా పిల్లలు ఇప్పటికే హోటల్ హోటలు బంద్ చేసేసాం, అంగడి బంద్ చేసేసాం, దేవికి ఏమీ తెలియదా ఒక్కతే ఇబ్బంది పడుతుంది. మీరు బంధువులు ఉండారు, మేము నామదారులు కాబట్టి వాళ్ళు ఎవరు రారు. కాబట్టి ఏదో మా తమ్ముడు ఉన్నాడు మాకు హెల్ప్ చేసేకి, కాబట్టి మేమేదో ఈదుకుంటూ పోతున్నాం. కాబట్టి నేను ఇంకా బయటకు వచ్చేసేలా నా బ్రతుకు బండి తోలాలి కాబట్టి నేను బయటకు వస్తున్నాను. మీరు ఏమత్తా అప్పుడే బయటకు రావచ్చా అని అనద్దండి, బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దండి ప్లీజ్. మీ అత్త రెడీగా ఎప్పట్లాగానే వీడియోస్ చేస్తుంది, ఓకేనా? నమస్తే అందరికీ.